శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎందుకో తెలియదు బిడ్డ, నీతో ఒంటరిగా మాట్లాడాలి అనిపిస్తుంది. అందుకే షిరిడి నుంచి పరుగున వస్తున్నాను, ఆహ్వానించు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు పడుతున్న బాధలన్నీ నాకు తెలుసమ్మా. నువ్వు వాటి గురించి అస్సలు ఆలోచించకు. మరి ఏంటి బాబా ఆలోచించకుండా ఎలా ఉండమంటారు? ఇన్ని బాధలు, ఇన్ని కష్టాలు నేను ఎలా తట్టుకోగలను? అన్నీ చూసి కూడా మీరు కూడా అలాగే ఉంటున్నారు కదా అని అంటున్నావా తల్లి? దిగులు పడకమ్మా. నేను ఎందుకిలా అంటున్నానంటే నేను నీతో ఉన్నాను తల్లి. నువ్వు అస్సలు చింతించొద్దు. నన్ను నమ్మిన నీకు ఎలాంటి హాని కూడా నేను అస్సలు కలిగించనమ్మా. నీ బాబా నీకు తోడుగా ఉన్నంత వరకు ఎవ్వరు కూడా నీకు అసలు హాని చేయలేరు. అది గుర్తుంచుకో తల్లి. ఈ ప్రపంచంలో నీకు ఇష్టం వచ్చిన చోటుకి నువ్వెళ్ళు, కానీ నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నీ తోడు నేను ఉంటానమ్మా. నీ శరీరంలోనే నేను ఉన్నాను. నా నివాస స్థలం ఎక్కడో తెలుసా తల్లి? అది ఎక్కడో కాదమ్మా, నీ హృదయంలోనే. ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తించుకున్నట్లయితే ధైర్యంగా ఉంటావు తల్లి. ఎవరు నీకు మంచి చేస్తున్నారో, ఎవరు నీకు చెడు చేస్తున్నారో భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇతరులను నాశనం చెయ్యాలని అనుకుంటున్నారంటే నీలో ఉన్నది నేనే కదా. అంటే నన్ను నాశనం చేయాలనుకుంటున్నారని ఒక్కసారి ఆలోచించు. నీ బాబాని ఎవరైనా నాశనం చేయగలరా? నీ బాబాకి ఎవరైనా సరే చెడు తలపెట్టగలరా చెప్పు? దేనికి కూడా దిగులు పడకమ్మా. ఏం జరుగుతుందో జరగని, అన్నిటికీ కూడా నేను చూసుకుంటాను. నువ్వు ఎలాంటి దిగులు భయము పెట్టుకోకుండా సంతోషంగా ఉండు. నీకైన రోజున తప్పకుండా నీకు అంతా మంచి జరుగుతుంది. అస్సలు దిగులు పడకు.
ఎవరో నీకు విలువ ఇవ్వలేదని నీ విలువ తగ్గిపోతుందా చెప్పు తల్లి? లేదు కదా. నీ జీవితం నీకు బంగారం కన్నా విలువైనది. విలువ లేని వారి కోసం, విలువ ఇవ్వని మనుషుల కోసం నువ్వు ఎప్పుడు కూడా దూరంగుంటూనే ఉండు. ఆ క్షణం వాళ్ళకి తెలుస్తుంది నువ్వేంటో అని. నీ విలువ ఏమిటో నిన్ను దూరం చేసుకున్న వాళ్ళు ఎంత తప్పు చేశారో ఆ క్షణమే వాళ్ళకి అర్థమవుతుంది తల్లి, గుర్తుంచుకో. ఇక ముఖ్యమైన రహస్యం చెప్తాను వినమ్మా. మనిషి నాశనం అవ్వడానికి ప్రధాన కారణాలు రెండే రెండు. అందులో మొదటిది ఎవరో చెప్పింది వినడం, రెండోది విన్నదాన్ని ఇంకొకరికి చెప్పడం. ఈ రెండు కారణాలు ఎవరికైతే ఉంటాయో వారి జీవితాన్ని వాళ్ళే నాశనం చేసుకున్నట్టు. ఎందుకంటే అసలు ఇప్పుడున్న లోకంలో మన కళ్ళతో చూసేది నిజం కావడం లేదు. అలాంటిది ఎవరో ఏదో చెప్పారని చెప్పి గుడ్డిగా నమ్మేయడం, దాన్ని తీసుకుని వెళ్ళి ఇంకొక వ్యక్తికి అది చెప్పడం ఎంత మాత్రం కరెక్టో నువ్వే చెప్పు బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా ఇలా ఉండకు తల్లి. ఎవరు ఏం చెప్పినా సరే మౌనంగా ఉండు. సరేలేని చెప్పి అక్కడతో ఆ మాటను వదిలేసే. అలా కాకుండా వాళ్ళు ఏదో చెప్పారు, వీళ్ళు ఏదో చెప్పారని ఆ మాటను తీసుకుని వెళ్ళి వేరే వాళ్ళకు చెప్పడం అసలు అది శ్రవ్యం కాదు తల్లి. అలా నువ్వు చేయడం వల్ల కోరి కోరి కష్టాలు నువ్వే కొని తెచ్చుకున్నట్లు అవుతావు. అలా చేయకుండా మంచిగా ఉండు. ఎవరు ఏం చెప్పినా సరే అస్సలు పట్టించుకోవద్దమ్మా. సంతోషంగా ఉండు. నేను ఎప్పుడు కూడా పైకం రూపంలోని దక్షిణ కోరుతానని నువ్వు కలలో కూడా అనుకోవద్దు తల్లి. నేను దక్షిణ ఎందుకు కోరుతున్నానో తెలుసా? నీలోని మంచి చెడులను ఒక్కొక్కసారి దక్షిణగా కోరుతాను. నీలోని లక్షణాలను నాకు దక్షిణగా సమర్పించు. ఆశలు లేని జీవితం, నిత్య కృషితో జీవించడం, అందరిపై ప్రేమతో ఉండడం, జ్ఞానం, ఏకాగ్రత, కర్తవ్యం, ప్రసన్నంగా ఉండడం, దైవం సర్వభూతాయ, ఉత్తమ బుద్ధి, మృత్యుభాషణం, ఇలాంటి లక్షణాలు పెంచుకో బిడ్డా. వాటిలో కొంత నాకు దక్షిణ దక్షిణగా సమర్పించు. నీ జీవితాన్ని నేను బ్రహ్మాండంగా మారుస్తానమ్మా. ఏం జరిగినా సరే నువ్వు ధైర్యాన్ని మాత్రం అస్సలు వదలొద్దు. ఏ మాత్రం కూడా చింతించొద్దు తల్లి. నువ్వు ఖచ్చితంగా బాగుపడతావు. నీ ఆరోగ్యం కూడా కుదుటపడుతుందమ్మా. ఏదైనా సరే ఈ పకీరు నిన్ను తప్పకుండా రక్షించుకుంటాను. ఎలాంటి దెయ్యాల బారినైనా సరే నిన్ను తప్పకుండా రక్షించి తీరుతాను తల్లి. నువ్వు నా ఒడిలో భద్రంగా ఉన్నావు. నీవు ఎలాంటి దిగులు పడాల్సిన అవసరం లేదు. నువ్వు ఇంటిలో కూర్చో, నిర్భయంగా నిశ్చయంగా ఉండు. నాపై పూర్తి నమ్మకంతో ఉండు తల్లి. మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను. దైవలీలలో అర్థం చేసుకోవడం చాలా కష్టమమ్మా. అనుకున్న వాళ్ళందరూ కూడా వీటిని అస్సలు అర్థం చేసుకోలేరు. నీకు ఇది అర్థమవుతుంది కదా తల్లి. నీ సాయి నీ వెనక ఎన్ని లీలలు జరిపిస్తున్నారో నీకు ఇది ఇప్పుడు అర్థం కాకపోవచ్చు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీ బాబా నీ కోసం ఏం చేశారో తప్పకుండా అర్థమవుతుంది. ఆ రోజు కూడా అతి దగ్గరలోనే ఉంది తల్లి.
కాస్త ఓపికతో ఉండు. ఈ ప్రపంచంలో నీకు ఎవ్వరూ కూడా సహాయపడట్లేదన్న భావన ముందు నీలో నుంచి తొలగించు తల్లి. ఎందుకంటే నేను నీతో ఉండగా వేరొకరితో నీకు పనెందుకు చెప్పు తల్లి. ఎవరో నాకు సహాయం చేయట్లేదేంటి బాబా అని నువ్వు ఎందుకు బాధపడతావో? నీ బాబా నీకు ఉన్నారు కదా. నీ స్నేహితుల స్థానంలో, బంధువుల స్థానంలో నేను ఉన్నాను. అందుకే ఏం కావాలన్నా సరే నన్ను అడగమ్మా. ఇతరుల్ని అడిగి వాళ్ళ సహాయం చేయలేదని నిరాశ పొందడం ఎందుకు చెప్పు? నువ్వు నన్ను సహాయం అడిగితే ఏదో ఒక రూపంలో నిన్ను ఖచ్చితంగా సహాయం చేస్తాను కదా. జీవితం అనేది ఒక ఆట లాంటి తల్లి. నీ ముఖం మీద చిరునవ్వుతో ఆ ఆటను గెలవడానికి ప్రయత్నించు. తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావు. అసలు పరమాత్మ అంటే ఏదో గుడిలో రాయని అనుకుంటున్నావు, కానీ పరమాత్మ అంటే అన్ని కాలాలలో ఉన్నవాడు, అంతటా వ్యాపించి ఉన్నవారు, మన హృదయంలో కూడా సజీవంగా ఉన్నవారు. అయినా తల్లి, నిజమైన పరమాత్మ అంటే అదేనమ్మా. దుఃఖం లేకపోవడమే నీకు నిజమైన ముక్తి తల్లి. ఎప్పుడు కూడా అది జరిగింది ఇది జరిగిందని బాధపడుతూ ఉంటే అక్కడే నీ జీవితం ముగిసిపోతుందమ్మా. కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఖచ్చితంగా నీకు అంతా మంచి జరుగుతుంది. నువ్వు ఎప్పుడు కూడా బాబా నువ్వే శరణం అనుకుంటే నీ మనసులో ఉన్న ఎలాంటి అలజడులు ఏవి కూడా నీ దగ్గరికి రావమ్మా. బాబా నీ మనసును నిర్భరంగా అంటే నీ బాబే నీ మనసును నిర్భరంగా ఉంచుతాడు. ధైర్యంగా ఉండు తల్లి. నువ్వు ఎల్లప్పుడూ కూడా ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే నువ్వు నా నామాన్ని పఠించినట్లయితే నీకు ఎలాంటి చింతలు రాకుండా నేను చూసుకుంటానమ్మా. అర్థమైంది కదా బిడ్డ? ఇక ధైర్యంగా ఉండు. మీ బాబా ఖచ్చితంగా నీకైన జీవితాన్ని నీకు అందించబోతున్నాడు. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు తల్లి. నీ బాబా నీకు తోడుగా ఉన్నంత వరకు నీకు ఎలాంటి దిగులు అవసరం లేదమ్మా. అర్థమైంది కదా తల్లి? ఇక నుంచి నువ్వు ధైర్యంగా, ఆనందంగా, సంతోషంగా, నిర్భరంగా ఉండాలి తల్లి. అది చూసి నీ బాబా ఎంతో సంతోషిస్తాడమ్మా. అందుకే తల్లి, నా మనసు బాగోలేక నీతో మాట్లాడాలి అనిపించి నీతో కొన్ని మాటల్ని ఈరోజు ఈ సందేశ రూపంలో పంచుకున్నాను. ఇకనైనా అర్థమైంది కదా తల్లి, ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.